Hello everyone, welcome back to my channel. నేను మీ దీప్తి. సో ఈరోజు వీడియోలో fabric painting గురించి ఫస్ట్ క్లాస్ అయితే తీసుకోబోతున్నాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ క్లాస్లో నేను ఇవన్నీ చెప్తాను, వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏంటనేది కూడా చెప్తాను. అండ్ మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు చేసే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ తోటి నాకు చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. సో వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఫస్ట్ అయితే మనం కాటన్ క్లాత్ తీసుకోవాలి. కాటన్ క్లాత్కి ఒక సైడ్ ఇట్లా రింగ్ని అయితే గట్టిగా ఫిక్స్ చేసుకోండి. ఎంత గట్టిగా అంటే ఇలా మీరు ఇట్లా ట్యాప్ చేసినప్పుడు లైట్గా సౌండ్ రావాలి, అంత గట్టిగా ఫిక్స్ చేసుకోవాలి. ఒకవేళ లూజ్ ఉంటే కనుక ఇట్లా ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇలా క్లాత్ బయటికి లాగితే టైట్ అయిపోతుంది. సో ఫస్ట్ అయితే నేను డే వన్ అని రాసుకుంటున్నాను. సో ఫస్ట్ ఇట్లా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి, స్ట్రైట్ లైన్స్. తర్వాత ఇలా నిలువుగా కూడా కొన్ని లైన్స్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఒక బాక్స్, అందులో ఇట్లా లైన్స్ డ్రా చేసుకోవాలి. తర్వాత చెక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క ప్యాటర్న్ని మనమైతే డ్రా చేసుకోవాలి. ఇట్లా కర్వ్స్ లాగా, కొన్ని స్మాల్ రౌండ్స్, కొన్ని బిగ్ రౌండ్స్, తర్వాత ఒక స్మాల్ సర్కిల్, ఒకటి బిగ్ సర్కిల్, ఒక small square, big square, triangle ఒకటి స్మాల్ది, ఒకటి బిగ్ది, లవ్ సింబల్. ఇట్లా మీకు నచ్చిన షేప్స్ని డ్రా చేసుకోండి. మీకు ఎగ్జాక్ట్గా ఇదే కావాలంటే నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, లేదా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇలా మొత్తం డ్రా చేసుకొని ఒక ఫ్లవర్ని అయితే డ్రా చేసేసుకోండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే మీకు నచ్చిన కలర్ని ఒకటి చూస్ చేసుకోండి. నేను ఫెవిక్రిల్ కంపెనీ నుంచి వాయిలెట్ కలర్ చూస్ చేసుకున్నాను. ఇందులో వాటర్ కానీ ఏం మిక్స్ చేయకూడదు. ఫస్ట్ నేను క్యాప్లో ఉన్నది యూజ్ చేసుకుంటున్నాను. అండ్ నేను ఫస్ట్ ఒళ్ళో ఇలా ఫ్రేమ్ని అయితే పెట్టుకుంటున్నాను. మీకు వీలుంటే టేబుల్ యూజ్ చేయండి, లేదు అనుకుంటే మీకు ఎట్లా కంఫర్టబుల్ అనిపిస్తే అట్లా కంఫర్టబుల్గా పెట్టేసుకొని, ఇక్కడ నేను యూజ్ చేసే బ్రష్ రౌండ్ బ్రష్ నెంబర్ వచ్చేసి వన్. సో మీకు ఎట్లా ఫ్రీ ఉంటే అలా పెట్టేసుకొని మీరు పెన్ అయితే ఎలా పట్టుకుంటారో అలా పట్టేసుకోండి. అండ్ మీకు ఎప్పుడు కానీ గ్రిప్ అనేది లిటిల్ ఫింగర్ మీద పడితే మీకు వేసేటప్పుడు నీట్గా వస్తుంది. ఫస్ట్ క్యాప్లో ఉన్న దాంట్లో బ్రష్ని అయితే ముంచేసి ఇలా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇలా ఎక్స్పాండ్ చేస్తున్నాను. సో అప్పుడు మీకు ఎలా వేస్తే నీట్గా వస్తుంది అనేది మీకే ఒక అవగాహన అనేది వస్తుంది. సో ఫస్ట్ ఇట్లా లైన్స్ డ్రా చేయడం అయిపోయాక నేను ఈ లైన్స్ని డ్రా చేస్తున్నాను. ఇట్లా డ్రా చేసేటప్పుడు ఏంటి అంటే మీరు పైనుంచి కిందకి కంఫర్టబుల్ అయితే పైనుంచి కిందకి డ్రా చేయండి, లేదు అనుకుంటే కింద నుంచి పైకైనా మీరు డ్రా చేయొచ్చు. అదే మీ కంఫర్ట్, మీ హ్యాండ్ మూమెంట్ ఎట్లున్నది అనేది మీరు చూసుకొని గీస్తే చాలా బాగుంటుంది.
అండ్ ఇట్లా బాక్సెస్ ఇవన్నీ ప్రాక్టీస్ చేయడం వల్ల యూజ్ ఏంటిదంటే, మీరు వేసేటప్పుడు అవుట్‌లైన్స్ ఉంటాయి కదా! చాలా ప్యాటర్న్స్ ఉంటాయి ఫ్యాబ్రిక్ పెయింటింగ్‌లో. సో, అవుట్‌లైన్ నీట్‌గా రావడానికైనా, దేనికైనా ఇదే మెయిన్ ఉంటుంది కాబట్టి, మీకు ఇది ఎంత బాగా ప్రాక్టీస్ అయితే అంత బాగా వస్తుందన్నట్టు. మీరు ఎవరైనా ప్రాక్టీస్ చేసిన వారుంటే ఇన్‌స్టాగ్రామ్‌లో నాకు పిక్స్ పెట్టండి మర్చిపోకుండా. అంతేకాదు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ నన్ను కమెంట్ బాక్స్‌లో అడగచ్చు. నేను నేర్చుకోవడమే కాదు, చాలామందికి నేర్పించాలన్న ఆశతోటైతే నేను ప్రతిదీ వీడియో తీసి పెడుతున్నాను. సో, ఇంత టైం తీసుకొని చేస్తున్నందుకు మీరు లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు అంత బాగా వస్తుంది. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసే లోపలికి మీరైతే మంచిగా ప్రాక్టీస్ చేసి పెట్టుకోండి. డైలీ ఒక గంట కూర్చొని కనుక ప్రాక్టీస్ చేస్తే మీరు పర్ఫెక్ట్ అయిపోతారు. అండ్ మీకు బ్రష్ ఎలా పట్టుకోవాలనేది కూడా వచ్చేస్తుంది. బ్రష్ ఎలా పట్టుకుంటే ఎలా బాగా వస్తుంది, ఎలా పట్టుకుంటే లడ్డుగా వస్తుంది, ఎలా పట్టుకుంటే సన్నగా వస్తుంది అనేది కూడా మంచి అవగాహన వచ్చేస్తుంది. మీరైతే బాగా ప్రాక్టీస్ చేయండి. మీరు క్లాత్ ఏదైతే యూజ్ చేస్తున్నారో పాతది యూజ్ చేసినా పర్లేదు, బట్ కాటన్ మీద ప్రాక్టీస్ చేస్తే ఏంటంటే మీకు నీట్గా వస్తుంది అండ్ స్మూత్గా కూడా వస్తుంది అన్నట్టు.
అండ్ బ్రష్ని వేసేటప్పుడు కూడా ఎక్కడా కూడా క్లాత్కి బాగా రాకినట్టు చేయకూడదు. జస్ట్ దాని లిడ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఆనించుకుంటా డ్రా చేస్తే సరిపోతుంది.
మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇచ్చాను. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం పక్కా పర్చేస్ చేయండి. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కలుద్దాం. Until then bye.